జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఏప్రిల్ 22న పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు అసెంబ్లీ ముందు ఉన్న అమరవీరుల స్తూపం వద్ద మృతుల కుటుంబాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు మాట్లాడుతూ పాకిస్తాన్ దేశ ద్రోహులను తక్షణమే మట్టి కరిపించాలని హెచ్చరించారు. ఇప్పటికైనా దేశ ప్రధాని ఉగ్రవాదులను హతం చేసి దేశాన్ని రక్షించాలని కోరారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవిక దాడులను తీవ్రంగా ఖండించారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండేలా భారత ప్రభుత్వం ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే కాశ్మీర్ లో జరిగిన దాడిని ఖండిస్తూ మేము ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళ కండోలెన్సెస్ తెలపడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాశ్మీర్ లో ఏదైతే బీజేపీ వాళ్ళు చెప్తున్నారో చాలా సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయినా కూడా ఎక్కడ కూడా పోలీసులు కూడా కనిపించలేదు. ఈ దాడి జరిగినప్పుడు అమాయకమైన ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాణాలు అక్కడ పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. డెఫినెట్ గా దాని మీద ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో బీజేపీ సంబంధించిన సెంట్రల్ బీజేపీకి సంబంధించిన నాయకులందరూ కూడా దీని మీద పూర్తిగా ఎగ్జామిన్ చేసి డెఫినెట్ గా రానున్న రోజుల ప్రజలకి భద్రత ఇంకా పటిష్టంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే అసలు సంబంధం లేదు, వాళ్ళు దేనికి సంబంధం వ్యక్తులు కేవలం వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కాశ్మీర్ వెళ్తే ఇట్లా దాడిలో వాళ్ళ ప్రాణాలు పోవడం నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారికి అండగా కూడా మేము ఉండడానికి మా పార్టీ తరఫున మేము అందరం ఉండడానికి కూడా ఉంటాము. బీజేపీ ఏదైతే చర్యలు తీసుకుంటుందో రానున్న రోజుల్లో ఈ టెర్రర్ అటాక్ ని ఆపడానికి వారికి కూడా మేము మద్దతు తెలుపుతాం. ఎందుకంటే అమాయకమైన ప్రజల ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు మేమందరము ప్రజల్ని రక్షిస్తున్నాము. ఈ ఒక్క చిన్న వైఫల్యంతోనే వాళ్ళ వైఫల్యం అనేది క్లియర్ గా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ దాడి ఏదైతే జరిగిందో చాలా అమాయకమైన చర్యగా మేము భావిస్తూ బీజేపీ మన మోదీ గారు డెఫినెట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని ప్రజల భద్రత గురించి మీరు జాగ్రత్త తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ మీడియా మిత్రులకు అందరికీ కూడా మా అభినందన తెలియజేస్తూ thank you. Narayana,
ప్రపంచంలోనే అత్యంతమైన ఒక టూరిజం spot అది.
Satish, Mettu Kumar, Vijay Goud, Prasanna Lakshmi, Vijay Goud, Prasanna Lakshmi, Shailaja Raja,
మరి అక్కడ ఎటువంటి రక్షణ లేకుండా, ఎటువంటి ఏమీ లేకుండా ఈరోజు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం మరి 26 మంది, 27 మంది టూరిస్టులకు ఈరోజు చనిపోవడం అదే సందర్భంగా ఈరోజు భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు మీరు ఆ చర్య మీద ఇమ్మీడియట్ గా చర్య తీసుకోవాలని కోరుకుంటూ, భారతదేశానికి నాయకత్వం వస్తున్న బీజేపీ పార్టీ కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈరోజు మరి తగిన చర్యకు, జరిగిన సంఘటనకు మరి ఇప్పటికే ప్రతీకార చర్య ఉండాలి.
Roja.
మీకు భారతదేశం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా మీ వెంట ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఎటువంటి చర్యలు లేకుండా ఇంకా కాలయాపన చేసి భారతదేశ ప్రజలను భయానికి గురి చేస్తూ ఈరోజు మీరు ఇంకా ఇంకా కాలయాపన చేసడం సరి అయింది కాదు. మరి ఆ విధంగా చర్య మరి ఏదేమైనప్పటికీ కూడా వారి కుటుంబాలకు ఏ అమాయక ప్రజలు ఏ పాపం ఎరిగిన అమాయక ప్రజలు కూడా ఈ రోజు వాళ్ళు చనిపోవడం జరిగింది. మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే టూరిస్టులు ఎవరైతే చనిపోయారో వాళ్ళని అమరవీరులుగా ప్రకటించాలని కూడా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో వచ్చిన మా కార్పొరేటర్లు, మీడియా మిత్రులకు నమస్కారం. జై తెలంగాణ. రైట్.